Welcome to our channel. జ్యోతిష శాస్త్రంలో రాశ్యాధిపతి తర్వాత అంతటి ప్రాధాన్యత ఉన్న రాశి తొమ్మిదవ రాశి. ఈ స్థానాన్ని భాగ్యస్థానంగా, అదృష్ట స్థానంగా పరిగణించడం జరుగుతుంది. జాతక చక్రంలో ఈ స్థానాధిపతి బలంగా ఉంటే ఆ జాతకునికి జీవితం విజయాలు, సాఫల్యాలతో సాగిపోతుంది. జాతకంలో ఎన్ని దోషాలున్నా, ఎన్ని రూపాలున్నా కొట్టుకుపోతాయని జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. ఈ తొమ్మిదవ స్థానం బలంగా ఉంటే పక్షంలో జాతకుడు రాజు కానీ రాజు సమానుడు కానీ అవుతాడని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. ప్రస్తుతం గ్రహ సంచారం ప్రకారం మేషం, వృషభం, మిథునం, సింహం, తుల, మకర రాశి వారికి అద్భుతమైనటువంటి యోగాలు రాబోతున్నాయి. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశి వారికి భాగ్యాధిపతి అయిన గురువు తృతీయ స్థానంలో ఉండటం వల్ల, ఇక విశేషంగా భాగ్యస్థానాన్ని వీక్షించడం వల్ల అనేక విధాలుగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఉద్యోగంలో పదోన్నతులు కలగటము, వృత్తి వ్యాపారంలో రాబడి ఇబ్బడిముబ్బడిగా పెరగటం వంటివి తప్పకుండా జరుగుతాయి. అనేక మార్గాల్లో సంపన్న వృద్ధి చెందుతుంది. ఆర్థిక, వ్యక్తిగత సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఉద్యోగులు, నిరుద్యోగులు విదేశీ అవకాశాలు లభిస్తాయి. ఇంటిలో శుభకార్యాలు కూడా జరుగుతాయి. వృషభ రాశి వారికి భాగ్య స్థానాధిపతి అయిన శనీశ్వరుడు లాభస్థానంలో మరో రెండేళ్లు ఉండబోతూ ఉన్నాడు. ఈ రాశి వారికి అనేక మార్గాల్లో అదృష్టం వస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో పదోన్నతులు లభిస్తాయి. వ్యాపారాలు లాభాల బాట పడతాయి. షేర్లు, స్పెక్యులేషన్స్, ఆర్థిక లావాదేవీల వల్ల తప్పకుండా అపార ధనలాభం కలుగుతుంది. సంతానయోగం పడుతుంది. అంచనాలకు మించి ఆదాయం వృద్ధి చెందుతుంది. విదేశాల్లో కూడా ఉద్యోగ అవకాశాలు కూడా రాబోతూ ఉన్నాయి. మిథున రాశి వారికి భాగ్యస్థానమైన కుంభరాశి మీద గురువు దృష్టి ఉండటం వల్ల ఆదాయం ఎబ్బడిముబ్బడిగా పెరుగుతుంది. ఆర్థిక సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. తండ్రి వైపు నుంచి ఆస్తిపాస్తులు, సంపద వృద్ధి చెందుతుంది. వ్యక్తిగత సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. ఏడాది పాటు సుఖ సంతోషాలతో జీవితం సాగిపోతుంది. ఉద్యోగులకు, నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు వస్తాయి. వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశాలకు వెళ్లే అవకాశం కూడా ఉంది. సింహరాశి వారికి భాగ్యస్థానాధిపతి కుజుడు ఈ రాశిలో సంచారం చేస్తూ ఉండటం వల్ల ఈ రాశి వారి జీవితం నల్లేరు మీద బండిలా సాగిపోతుంది. ఉద్యోగుల పదోన్నతులు కలుగుతాయి. వృత్తి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. అనేక విధాలుగా అదృష్టం కలిసి వస్తుంది. నిరుద్యోగులకు విదేశాల్లో ఉద్యోగాలు లభించే అవకాశం ఉంది. ఆస్తి వివాదాలు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. తులారాశి వారికి కూడా భాగ్యస్థానంలో గురువు సంచారం వల్ల మరో ఏడాది పాటు రాశి వారికి లోటు అనేది ఉండదు. షేర్లు, ఆర్థిక లావాదేవీలతో సహా అనేక విధాలుగా ఆదాయ వృద్ధి చెందుతుంది. ఆర్థిక సమస్యల నుంచి పూర్తిగా బయటపడతారు. విదేశీ సంపాదన యోగం పడుతుంది. ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు అనుకూలంగా ఉంటాయి. మకర రాశి వారికి కూడా శని దృష్టి పట్టడం, భాగ్యాధిపతి బుధుడు సప్తమంలో సంచారం చేయడం వల్ల రాశి వారికి అనేక విధాలుగా అదృష్టాలు వస్తాయి. ఉద్యోగంలో, పెళ్లి విషయాల్లో విజయవంతమవుతారు. షేర్లు, స్పెక్యులేషన్స్ బాగా లాభించడంతో పాటు రాబడి ఇబ్బడిముబ్బడిగా పెరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.